Hi friends, welcome to Nagaraju G N channel. June ఇరవై ఏడవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు అర్ధగా సాగే ఆదోని మార్కెట్కి అయితే రావడం జరిగినది శుక్రవారం రోజు. చూసుకోవచ్చు ఏ విధంగా అయితే మార్కెట్కి అయితే పశువులు అయితే రావడం జరిగినదో. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మళ్ళీ మన సబ్స్క్రైబర్లు అయితే లైక్ అయితే కొట్టండి, మా వీడియో వేరొకరికైతే షేర్ అవుతుంది. మళ్ళీ ఇవాళ వ్యాపారస్తులు అయితే మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే రావడం జరిగినదో. ఓకే, మళ్ళీ ఇవాళ వ్యాపారస్తులు మనకి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. నేరుగా వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి ఫస్ట్ కార్డు చూద్దాము ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. ఏం చెప్తారు రేట్లు కనుక్కుందాము. ఏం చెప్పా పెద్ద?
ఒకటి తొంభై చెప్పినాను తమ్ముడు.
ఒకటి తొంభై ఐదా? పళ్ళు కడబల్ల పనికి ఎట్లా వస్తా పెద్ద?
కడపలో. నేను బేరగాడు తమ్ముడు, నాకు తెలుసురా.
అట్లా అట్లా అంటావా? యావరు పెద్ద?
మన మానేది.
మానవే. రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడచ్చు, అది చెప్తే ఒప్పుతాం కానీ మనం ఏంటంటే నాన్న మనం చూసే చెప్పాలి లేదు తమ్ముడు.
రైట్ రైట్ కదా. నెంబర్ చెప్పేదా?
డబల్ తొమ్మిది ఎనిమిది జీరో డబల్ రెండు జీరో ఆరు మూడు ఆరు.
డబల్ తొమ్మిది ఎనిమిది జీరో డబల్ రెండు జీరో ఆరు మూడు ఆరు. పేరు?
బుడ్డన్న.
బుడ్డ.
మానే బుడ్డన్న వచ్చేస్తారు.
ఎన్ని కార్డులు వచ్చినాయి?
రెండు కాళ్ళు వచ్చే తమ్ముడు.
లక్ష తొంభై వేలు అయితే చెప్తున్నారు. కడ మలుపులు సింగల్ అయితే చూసుకోవచ్చు ఏ సైజులో అయితే ఉందో. ఏం చెప్తారో కనుక్కుందాం. ఇది ఏం చెప్పి?
లక్ష ఇరవై ఐదు చెప్పాను.
లక్ష ఇరవై ఐదా? ఏ ఊరు?
ములుగుంది.
ములుగుందం. పేరు?
పేరు అగ్గర చెప్పనా, గొర్ర గొర్ర చెప్ప.
గొరవ గెలిచు. ఏ పక్క వస్తుంది?
చూసుకుని ఏ నీకే నాకు కాదు, రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల. నెంబర్ చెప్పను?
అరవై మూడు సున్నా ఒకటి
అరవై మూడు సున్నా ఒకటి అరవై ఆరు నలభై ఆరు ఇరవై రెండు పంతొమ్మిది.
నలభై ఆరు ఇరవై రెండు పంతొమ్మిది.
లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. రెండు పక్కలు వస్తుందట. చూసుకోవచ్చు ఈ వారం ఏ విధంగా అయితే రావడం జరిగిందో బస్సులు.